సార్ మాది సర్వరెడ్డిపల్లె గ్రామం. నా పేరు పైండ్ల రామచంద్రం. మా తండ్రి వెంకయ్య, వెంకయ్య కుమారులు నలుగురు, నలుగుట్లో నేను చిన్నోన్ని సార్. అది మా మండల్ గంగాధర. ఆ మూడు వందల నలభై ఏడు సర్వే నెంబర్ల కొత్తూరు రాజయ్య, పైండ్ల చంద్రయ్య, పైండ్ల వెంకయ్య, పైండ్ల చంద్రయ్య, పైండ్ల వెంకయ్య అనేది మా మా బాపు, మా చిన్న బాపు వాళ్ళది మాకు వచ్చింది. తొంభై రెండులో మాకు రిజిస్ట్రేషన్లు చేయించుకున్నాం. అప్పుడు రిజిస్ట్రేషన్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్లు అయినాయి. మేము ఇది గవర్నమెంట్ది కాదు, రిజిస్ట్రేషన్లు అయితే మా పట్టాలు అనుకున్నాం, కానీ మేము దీన్ని ఎవరు తెలియకి చూడలేదు. అయితే అప్పటి నుంచి వెళ్ళి సార్, ఇప్పుడు అప్పటి నుంచి వెళ్ళి ఎవరి వారే దున్నుకుంటున్నాం. పైన నర్సయ్య అనేది మా అన్న, నాకంటే పెద్దోడు, ఎండ్ల కొనలేదు. మేము అందులో వాళ్ళు అమ్మకపోయిన దాంట్లో అందరం పైన మల్లయ్య కొన్నాడు, పైన భూమయ్య కొన్నాడు, పైన రామచంద్రం కొన్నాడు, పైన రాజమ్మ కొన్నది. మేము అందరం కొనుక్కున్నాం. అప్పటి నుంచి వెళ్ళి పట్టాలన్నట్టుగానే పోయినాం. ఇప్పుడు సార్ అది ఎట్లా బై మిస్టేక్లో పడ్డదో అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి దానికి ఒకటి తీసుకొని ఆ పోలీస్ స్టేషన్కు మమ్మల్ని తెప్పించిండు. మాకు తొవ్వ అప్పుడు తొవ్వ లేదు sir. Yellampalli pipe line Rajasekhara Reddy పోసినప్పుడు ఆ లైన్ పట్టా భూములకి వెళ్ళి వెళ్ళిపోయింది కనుక ఒక వెయ్యిల రైతులకు, ఒక నా ఒక్కని కాదు, వెయ్యిల రైతులకు ఊపిరి పోసుకున్నారు సార్. దానికి ఆనుకొని బలుగురి జలపతిరావు అనేది మూడు వందల అరవై రెండు సర్వే నెంబర్. అది నేను ఆయనతో హైదరాబాద్లో ఉంటే పొయ్యి తనను కూడా రమ్మన్న మా అన్నను, ఏ గైనడిస్తే నేను రాను అన్నాడు. ఎవరెవరినో మీ ఉంటే తెలిసిన వారిని అందరిని పట్టుకొని పోయి ఆయన దగ్గర బతిలాడి నాది మూడు వందల యాభై ఒకటి యాభై రెండు సర్వే నెంబరు, అది నాకు దానికి అంటుకొని ఉన్నది మూడు వందల అరవై రెండుకు. అది రెండు గుంటల భూమికి రెండు లక్షలు ఇచ్చి ఎంత అడిగితే గంత ఇచ్చి కొనుక్కొని నేను పది లక్షలు పెట్టి సొంతం రోడ్డు పోసుకున్నా. అప్పుడు నర్సయ్య అనేది మా అన్న, మరి వారి నేను కూడా నాకు ఇరవై గుంటలు ఉన్నది, మరి తొవ్వలు పొత్తుంటా అని రాలేను. కానీ నేను ఎట్లా పిలవాలి సార్, నేను నాకు బరువుగా పిలిచినట్టు అనిపిస్తుంది సార్. నేను తొమ్మిది పదేళ్ళు దుబాయ్ పోయినా సంపాదించుకున్నా, అదే భూమిని పెట్టినా కష్టపడ్డా, ఆ ఎల్లంపల్లి పైప్ లైన్ నుంచి వెళ్ళి మట్టి పోసుకున్నా, బా దాదాపు రెండు మీటర్ల ఎత్తు లేపిన చెరువు శిఖం అయిపోయినాక ఇప్పుడు ఏమంటాడు అంటే అప్పుడు పదేళ్ళు అదే తోవ నడిచిండు, వాళ్ళే ట్రాక్టర్ మాకు దున్నినాయి, అన్నీ అయిపోయినాయి. మా కొడుకు వచ్చి ఆ కరోనా అప్పుడు వచ్చిండు, వచ్చి ఇటే అయిపోయింది, ఇక మళ్ళీ ఓలే వాడు వాడు అక్కడ సర్వేరు మా కొడుకు. అయితే ఆ నౌకరు ఇడిచిపెట్టి వచ్చిండు, వారి ఒక్క కొడుకు రారాను వాళ్ళు వచ్చేసిండు సార్, ఇటే ఉన్నాడు. ఉన్నాక తర్వాత ఏం చేసిండు అన్న, బాబు పెద్దబాబు గిట్ల పోయామి, గొడ్డు ఒక పదివేల గొడ్లు కొనుక్కున్నా, ఇక్కడ దంద పెట్టుకున్నా, ఆ ఒడ్డు పంట పోయా అంటే గట్లెందుకు పోతారా, నాకు అన్నకెళ్ళి తవ్వు ఉందని చెప్పి ఇక వాళ్ళు ఆడ ఇవే మొదలు మొదలుపెట్టిండు. మొదలుపెట్టి సార్ ఏం చేసిండు, పోలీస్ స్టేషన్కి వేయండు. పోలీస్ స్టేషన్లో పిలిపిస్తే మమ్మల్ని ఎస్ఐ గారికి కాల్ చేస్తే వేయను. ఎస్ఐ గారికి పోయి మా ఉన్న ఆధారాలు పట్టుకరారా అంటే పట్టుకపోయినాం. నీ దగ్గర ఏమున్నదిరా అంటే తన నాకు నేను పైన భూమి దగ్గర కొన్నా అన్నాడు. పైన భూమి ఎవరు అంటే మా అన్న అన్నాడు. అది నీ వారసత్వం భూమి కిందకి వస్తుంది, నువ్వు కొన్నా అమ్మినా అది కాదు, నీ దగ్గర నక్ష ఉందా తోవ అంటే ఉన్నదో అన్నాడు. ఉన్నట్టు ఉంటే తీసుకురాపోమంటే లేదన్నాడు. లేదన్న వాళ్ళు చక్కగా ఒడ్డు వెనుకలు పోతానని రాసుకున్నాడు సార్. ఆ కాగితం కూడా ఇగో ఇదేనా ఆ కాగితం కూడా అప్పుడు పోలీస్ స్టేషన్లో రాసుకున్నాం. రాసుకున్నాక నేను కూడా కొద్దిగా బాధపడ్డా సార్. ఏవో మరి ఇరవై గుంటలు అయితే ఈ ఇరవై గుంటల మరి నా కొడుకుని అడగాలి, అడిగి మరి ఇంత ఇంతో అంత మరి రెండు గదాలు తోవ పెడదాం, ఊకి కొట్లాడేంది, రేపు ఈ పిల్లలు పెద్ద వీళ్ళతోటి పిల్లల దాకా పోవద్దు అనే దాంట్లో నేను ఉన్నా ఉన్నా కానీ ఆగుతలేడు. ఆగి ఏం చేసిండు, చక్కగా కోర్టుకు వెళ్ళిపోయాడు సార్. కోర్టుకు వెళ్ళిపోయి నోటీస్ పంపిండు, ఇది ఎల్లంపల్లి పైప్ లైన్ ఆనుకొని మూడు వందల నలభై ఏడు అందులోకి వెళ్ళిపోయింది అని చెప్పేసి అందువల్ల మాకు నోటీస్ వచ్చింది. మేము పోయి వకీలు పెట్టుకున్నాం. వకీలు పెట్టుకున్నాక తర్వాత ఆయన అడిగి పోయినాక ఆ వకీల్ను అక్కడికి రమ్మను. ఈ కోర్టు కానా కానిస్టేబుల్ మోహం వెనక వచ్చిండు. మూడు వందల అరవై రెండు మూడు వందల నలభై తొమ్మిది అది మనది కాదు, అందులోకి వెళ్ళిపోయింది తూర్పుకు పైప్ లైన్. ఈ మూడు వందల నలభై ఏడు అనేది దాదాపు ఏడు ఏడు ఎనిమిది గొలుసుల దూరాన్ని ఉన్నది, అది మనకు సంబంధం లేకుంటున్నది. వాళ్ళు వాళ్ళు రాసుకపోయినారు, అది వీడియో తీసుకుపోయినారు, వాళ్ళు కోర్టుకు వీడియో తీసుకుపోయినారు, అన్నీ మొత్తం కంప్లీట్గా అయిపోయింది. మళ్ళీ ఏం చేసిండు, ఇది తేదా ఇది కరెక్ట్ అయితే లేదని చెప్పి మళ్ళీ కోర్టుకు ఏం చేసిండు, భూమి వస్తుందని పెట్టిండు. భూమి వస్తుందని పెడితే నేనేమన్నా అత్త తీసుకో, అక్కడ దాకా ఎందుకే ఈ కొట్లాట ఎందుకు, మరి భూమి వస్తుందని పోయినా అని అడుగుదామంటే అడిగే పొజిషన్లో లేదు కదా సార్. ఇక కోర్టుకు వెళ్ళిపోయినప్పుడు మనం ఇక్కడ పెద్ద మనుషుల దగ్గర ఏం అది చేసేది లేదు. మళ్ళీ కోర్టుకు పోయి మళ్ళీ వకీలు పెట్టుకున్నాం. అది రెండు ఇవి రెండు నడుస్తున్నాయి కోర్టులోనే, అంటే దాదాపు నాలుగు సంవత్సరాలు దాటుతుంది. నాలుగేళ్ల నుంచి ఇదే నడుస్తుంది సార్. నడిచినాక మళ్ళీ ఏం చేసిండు, ఇది అంత కరెక్ట్ కాదన్నాడు. ఆయనకు ఒకడు మిత్రుడు, సరే ఇలా మీరు మిత్రులే, వానికున్నాడు కూడా మిత్రుడే, శత్రువునని ఎవరినైనా ఎవరు ఒక నాకు బాధ ఉంటే వాళ్ళు చెప్పుకుంటే నన్ను తీరుస్తారు అంతే తప్ప ఆ ఎవరినో పట్టుకున్నాడు. ప్రజావానికి వచ్చేసారు. ప్రజావానికి రాబట్టి బాస్ ప్రతి సోమవారం వస్తుండు, అది చేస్తుండు, ఇది చేయంగా మాకు ఎంఆర్ఓ నుంచి వెళ్ళి అక్కడి నుంచి ఒక నోటీస్ వచ్చింది. ఆ నోటీస్ వచ్చే వరకు ఏంది ఇది ప్రభుత్వం భూమి ఆట మీరు పోనిస్తలేరాట, ఇది ఆట అది ఆట అని ఆ ఎంఆర్ఓ మమ్మల్ని కోపడ్డది. కోపడితే లేదు మేడం, మేము ఒడ్డుపంట పోతాని ఒక స్టేషన్లో రాసుకున్న కాగితం పెట్టినాము, పొమ్మన్నాం. సరే వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళకు ఈరోజు పది ఫీట్ల తువ్వ కావాలని పెట్టుకున్నారు. ఆ తువ్వ అంటే మేము ఇయ్యలేము, రెండు గుంటలు ఇస్తే ఒక గుంటకు రెండు గుంటలు ఇస్తా అన్నాము అని చెప్పేసి అన్నాక మళ్ళీసారి పిలిపించారు మేడం. మళ్ళీసారి పిలిపిస్తే మీ మేడంతోనే అన్న, ఒకటే మేడం ఇక అన్న మా కాస తోడగుట్టినోడు గుంట గుంట ఇచ్చుకుంటూ పోమన్నారు, ఇక మీరే తెంపుర్రి పంచాయతీ, ఆ కోర్టులో అట్లే ఉండని కానీ మరి ఇక పోనీ అని చెప్పేసి కూడా అన్న. వానికి ఉచితంగానే కావాలని మా అన్న అంటాడు. ఉచితంగా మేము ఇయ్యలేము, నీ బాబు నా బాబు చచ్చిపోయి నలభై ఏళ్ళు అవుతుంది కావచ్చు, ఆ అరవై ఏళ్ళు అవుతుంది, మళ్ళీ మనకు ఒక అరవై డెబ్బై ముడి కిందకి వచ్చినాయి, నీకు నేను అట్టుకి ఎందుకు ఇస్తా, ఇయ్య అది ప్రభుత్వమే కావచ్చు కాదు కావచ్చు, నీకు అవసరం లేదని చెప్పేసి అంత నేను ఇట్లే నడుస్తున్నాం. మేము వచ్చినాం, ప్రజావాణిలో రెండుసార్లు దరఖాస్తులు ఇచ్చుకున్నాం, పోయినాం.
ఏం చెప్పారు మరి అధికారులు ఏం చెప్పారు దానికి?
అధికారులు ఏమంటారు అంటే అవునా ఒక్కటే ఏం లేదు, మీ దగ్గర ఆల్రెడీ ఆధారాలు ఉన్నాయి, మీ దాంట్లోకి వస్తే మీరు వాళ్ళ దున్నకుండ్రి, వాళ్ళ దగ్గర జోలికి మీరు పోకుండ్రి. తొవ్వ అనేది పెద్ద మనుషుల సమక్షంలో ఏమన్నా ఉంటే మాట్లాడుకుంటే నీకు తోడబుట్టినోడు అంటున్నావు, ఎంతో ఎంతో మాట్లాడుకొని ఇత్తి అది మేము చెప్పం, మీ ఇష్టం అని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు మీకు ఏం కావాలనుకోరు?
మాకు ఇప్పుడు వాళ్ళతోటి ఏంది అంటే మొన్న మీడియా మన దగ్గరనే ఇక్కడనే అలా పిటిషన్ ఇచ్చి ఇక్కడ మాట్లాడిండ్రు. సరే నువ్వు ప్రాసెస్ ఎంత అన్నా చేయి, నువ్వు ఏడికి నువ్వు ఎక్కడికి తెప్పిస్తే అక్కడికి వస్తా, నువ్వు కళ్యాలేసి పెట్టకపోయినా వస్తా, కొట్టుకుంటూ తీసుకుపోయినా వస్తా, ఎట్లయినా వస్తా, నువ్వు అన్నావు నేను తమ్ముణ్ణి, కాకపోతే నీ కుటుంబాన్ని విడిచిపెట్ట, పైన్ల రామచంద్రం అనేటోని మా తమ్ముని కుటుంబాన్ని విడిచిపెట్ట, అవసరమైతే కత్తులతో పొడుచుక చచ్చుడు కూడా జరుగుతుంది అని నుంచి వెళ్ళి కొద్దిగా దడుకుట్టింది మాకు. దడుకుట్టి ఏం చేసినావు, రెండు పాలు ఇచ్చా ఆవులు కరెక్ట్ అమ్మేసినాం. ఎందుకంటే రాత్రి నా కొడుకు ఒక్కడే, నాకు ఒక్క బిడ్డకు కొడుకు, రాత్రి వెళ్ళిపోతాడు, రాత్రి వానితో నేను కూడా పోతున్నా. అందుకే ఆ భయానికే మళ్ళీ నేను ఇలా ప్రజావాణిలోకి వచ్చిన, అక్కడ కలెక్టర్ గారికి పిటిషన్ ఇచ్చుకున్నా.
సార్, మాది సర్వేటిపల్లెం గ్రామం, మండలం గంగాధర. నా పేరు దుబ్బా సంజయ్య. పైన నర్సయ్య అనే వ్యక్తి నన్ను మూడు వందల నలభై ఏడులో నాకు భూమి లేదని అడిగిపోతే ఎస్సీ అని బెదిరిస్తున్నాను అంటుండు. సార్, నేను భూమయ్య దగ్గర రెండు ఎకరాల గంప గుత్త కొనుక్కున్నా. అందులో మూడు వందల నలభై ఎనిమిది ఉంది, మూడు వందల నలభై ఏడు ఉంది, మూడు వందల యాభై, యాభై ఒకటి, యాభై రెండులో ఉంది భూమి సార్. సార్, ఇది అసైన్మెంట్ భూమి అని ఇది ఉచితంగా తవ్వ కావాలంటుండు, లేదంటే గవర్నమెంట్ తీసుకోవాలంటుండు. సార్, ఇది పక్కా పట్టా భూమి సార్ ఇది. సార్, దీనికి మాకు ఏదన్నా ఒక న్యాయం జరగాలని కోరుచున్నాము.
ఇప్పుడు ఎ- ఎక్కడికి వచ్చినావు నువ్వు? ఎక్కడికి వచ్చినావు?
నేను వీడికి ప్రజావాణికి వచ్చిన.
ఏమన్నారు దానికి అధికారులు? ఏమని ఇచ్చారు?
అధికారులు మాట్లాడి చెప్తామన్నారు, మాట్లాడి చెప్తామన్నారు.
ఓకే. మీకు ఇప్పుడు ఏం కావాలి నీకు అక్కడ భూమి పైన?
భూమి పైన మాకు రోజు వాళ్ళతోటి ఇబ్బంది అవుతుంది, వాళ్ళు బెదిరిస్తుర్రు ఇక్కడ భూమి లేదని.
మీకు ఎలా ఎలాంటి న్యాయంగా ఏ- కావాలి?
మా భూమి మాకు కావాలి, వారితో మాకు ఎలాంటి సమస్యలు ఉండద్దు.